గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ Damera Srinivas, head master Z P H S Tirumalagiri, Telangana ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ TUTF రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. మధ్యకాలంలో తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల రిలే నిరాహార దీక్షలు మూడు రోజులు చేసి ఈ రోజు నుంచి సమ్మె బాటలోకి వెళ్తున్నట్లుగా నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. వారి ఉద్యమానికి TUTF పక్షాన మేము సంపూర్ణ మద్దతునిస్తా ఉన్నాం. మీ యొక్క డిమాండ్స్ సాధించే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, SSA ఉద్యోగులు ఏదైతే న్యాయమైన డిమాండ్స్ పెట్టారో ప్రధానంగా వాళ్ళ సర్వీసెస్ రెగ్యులరైజ్ చేయమనేటువంటిది ఒక ప్రధానమైన డిమాండ్. సబ్ డిమాండ్స్గా వాళ్ళకి సంబంధించినటువంటి పిఎఫ్, డెత్ బెనిఫిట్, ఇంకా పోతే రిటైర్మెంట్ బెనిఫిట్, ఇంకా పోయినట్లయితే సెక్యూరిటీ, ఇవన్నీ అడుగుతున్నారు. అన్నీ కలిపి ఇందులోనే ఉంటాయి. వాళ్ళను వెంటనే రెగ్యులరైజ్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని TUTF పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో విద్యాశాఖ బలోపేతం కోసం పనిచేసేటువంటి ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా ఎంఆర్సిస్ అనేటువంటిది మండల స్థాయిలో విద్యా వనరుల కేంద్రం, అందులో పనిచేసేటువంటి స్టాఫ్ ఈనాడు సమ్మె చేస్తూ ఉన్నారు. పాఠశాలల నుంచి ఎంఆర్సీకి సమాచారాన్ని అందజేసే సిఆర్పీలు ఈనాడు సమ్మె చేస్తూ ఉన్నారు. పాఠశాలల్లో పనిచేసేటువంటి పీటీఐస్ సమ్మెలోకి వెళ్ళారు. ఇంకా ప్రధానంగా ఈ రాష్ట్రంలో అన్ని మండలాల్లో ఉన్నటువంటి కేజీబీవీ స్టాఫ్ అందరూ కూడా teaching and non teaching నాచింగ్ non teaching కూడా సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. విద్యాశాఖ మొత్తంలో ఒక ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఈనాడు సమ్మె చేస్తూ ఉంటే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం బాధాకరం. ప్రభుత్వం వెంటనే స్పందించి SSA ఉద్యోగుల యొక్క న్యాయమైన డిమాండ్స్ను పరిష్కరించాలి. ప్రధానమైనటువంటి డిమాండు వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడం. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెట్టి చాకిరిలాగా చేస్తున్నటువంటి వాళ్ళ ఉద్యోగాలను వెంటనే రెగ్యులరైజ్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా చూస్తే వీరికి ఎవరు పోటీ కాదు. వీళ్ళను రెగ్యులరైజ్ చేయడం వల్ల ప్రభుత్వానికి కూడా పెద్దగా వచ్చే నష్టమేం లేదు. చాలా చిన్న లెక్కలో వీళ్ళు ఉన్నప్పటికీ చాలా ప్రధానమైనటువంటి పాత్ర వీళ్ళు చేస్తున్నటువంటిది ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్ళిన తర్వాత ఈ కీలకమైనటువంటి పనుల్లో చేసేటువంటి వీరి ఆబ్సెన్స్ వల్ల విద్యాశాఖకు చాలా నష్టం జరుగుతూ ఉన్నది. దాన్ని ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ SSA ఉద్యోగుల యొక్క నాయకత్వాన్ని చర్చలకు పిలిచి వాళ్ళ యొక్క ఉద్యోగాలను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, ఒకవేళ if not regularise కనుక లేట్ అయినట్లయితే ఆ ప్రత్యామ్నాయ సదుపాయాలు వాళ్ళకు వెంటనే కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ- అదేవిధంగా ఎస్ఎస్సి ఉద్యోగులకు కూడా మీ యొక్క సమ్మెను, మీ డిమాండ్స్ను సాధించే వరకు కొనసాగించాలని చెప్పి, మా యొక్క ఆర్థిక, హార్దిక, నైతిక మద్దతు మీకు సంపూర్ణంగా ఉంటుందని చెప్పి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా మీకు హామీ ఇస్తూ, వీటిని వెంటనే సమస్యలను పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you, thanks to all.